Hello friends, Vani Ravi Telugu Bhakti songs and వరల్డ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రావణ మాస సందర్భంగా శుభాకాంక్షలు. అన్ని అమ్మవార్లకు పాడుకునే విధంగా ఈ పాట ఉంటుందండి. ఈ పాట సిద్దిపేటలో చాలా ఫేమస్ అండి. నా పెళ్ళైన కొత్తలో చాలా చాలా పాపులర్ అండి ఈ పాట.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులెవ్వరే జే జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులెవ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, ఘనమైన దేవికి గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులెవ్వరే జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మికి మందారమాలలు, చలలైన సరస్వతమ్మకు చామంతి దండలు, సుగనాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులెవ్వరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులు మంగళహారాతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే జే జేలు పాడరే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.